ఏం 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 రోషం లేదా? ఏం లేదు. ఆ స్కూల్ ఓపెన్ అయినా పిల్లలకి జాగ్రత్త చెప్పండి. మీ చిన్న పిల్లలకి, చెల్లెళ్ళకి, బిడ్డలకి జాగ్రత్త చెప్పండి. వాళ్ళు రోడ్లు దాటేటప్పుడు.
కరోనా సేఫ్టీ అన్న subscriber flat discount ten thousand ఇంకా డిస్కౌంట్ దాని మీద.
కొత్త బండి price ఎంత? Ten thousand. ఓకే, కొన్ని నెలల బండి మీకు యాభై వేలు తక్కువలో వస్తుంది అది.
అంతే. అవును
ఓకేనా? సో మళ్ళీ కామెంట్ పెట్టొద్దు, మీకు ఎక్కువ ల్యాగ్ చేయకుండా అన్ని బండ్లు చూపిస్తాం. ఇక్కడ పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష లోపల ధర ఉంటే. లక్ష పైన ఉన్న బండ్లకి ఇరవై ఐదు, ముప్పై, నలభై, యాభై వేలు బండి ప్రైస్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మీకు pillar number eight sixty nine దగ్గర అయితే ఉంటుంది. కూకట్పల్లి వై జంక్షన్ ఎగ్జాక్ట్.
అవును
తమ్ముళ్ళు, నేను గాని ఉంటే కరోనా వచ్చేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నాను అని చెప్పినాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి corona. R one five version three twenty three model మొత్తం మోడిఫై చేసింది.
అవును
మీకు మిర్రర్స్ కావచ్చు, తర్వాత లివర్స్ కావచ్చు, తర్వాత మీకు క్రాష్ గార్డ్ కావచ్చు, ఇండికేటర్స్ కావచ్చు, చాలా వరకు మోడిఫై చేసింది.
అవును
బండి అయితే బాగుంది, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
అవును.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా అన్ని ప్రొటెక్షన్ బాగుంది, ఫుల్ హండ్రెడ్. ఇంకా మైలేజ్ బండ్లు కూడా సూపర్ కండిషన్లో అయితే ఉన్నాయి. చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అయాన్ ఉన్నాడు, డైరెక్ట్ వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు అయాన్ అయితే డైరెక్ట్ డిస్కౌంట్ అయితే ఇచ్చే. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. ఇప్పుడు చెప్పు హాయ్, చెప్పు హాయ్ చెప్పు. बात नहीं आता इसमें, खाली मूवमेंट मूवमेंट वो मूवमेंट नहीं है, ये दूसरा मूवमेंट है।
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే బైక్ స్మార్ట్కి అయితే వచ్చాము. బైక్ స్మార్ట్లో అయాన్ ఉన్నాడు. అయాన్ అయితే మీకు అన్ని బండ్ల ప్రైజ్లు చెప్పేస్తాడు. చాలా బండ్లు అయితే ఉన్నాయి, డ్యూక్లు, ఎన్ఎస్లు, రైడర్లు, కొన్ని చాలా బండ్లు ఉన్నాయి, మైలేజ్ బండ్లు ఉన్నాయి. సో అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసుకుందాం. తొందరగా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం, టైం వేస్ట్ చేయను. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. రాత్రి పది గంటలకు వచ్చినా కూడా మన సబ్స్క్రైబర్స్ అయితే ఏ ప్లేస్లోకి పోయినా కూడా కలుస్తూనే ఉన్నారు. బట్ నేను అందరినీ లైవ్లో తీసుకోలేను, ఎందుకంటే నేను రా ఫుటేజ్ మాట్లాడతాను, మీరు వచ్చి ఏం మాట్లాడతారు తెలియదు కాబట్టి. సో జస్ట్ ఏదైనా ఆన్ ఫ్లోన్లో ఎవరైనా వచ్చి కలిస్తే మాట్లాడతాను, లేదంటే లేదు అట్లా వీడియో స్కిప్ చేసుకుంటూ పోతూనే ఉంటాను, ఎందుకంటే ఎంతమంది వస్తూ ఉంటారు, అందరినీ పెట్టలేము వీడియోలో. So thank you guys, thank you for your support and love. So చాలా బాగా ఆదరిస్తున్నారు, సంతోషం. అండ్ RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. మీకు ఎక్కువ ల్యాగ్ చేయకుండా అన్ని బండ్లు చూపిస్తాం. ఇక్కడ పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు లక్ష లోపల ధర ఉంటే. లక్ష పైన ఉన్న బండ్లకి ఇరవై ఐదు, ముప్పై, నలభై, యాభై వేలు బండి ప్రైస్ని బట్టి మీ సిబిల్ స్కోర్ని బట్టి ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మీకు pillar number eight sixty nine దగ్గర అయితే ఉంటుంది. కూకట్పల్లి వై జంక్షన్ ఎగ్జాక్ట్గా అక్కడే ఉంటుంది, మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది, చూసుకోండి. సో బండ్లు చాలా బండ్లు ఉన్నాయి, షాప్కి ఒకసారి విజిట్ చేయండి. సో ఇప్పుడైతే ఇప్పుడు కూడా కొన్ని లేటెస్ట్ స్టాక్ అవన్నీ ఉన్నాయి, అన్నీ చెప్పేస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. RAVIPRAKASHLIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అది కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? Thank you guys. So రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అయాన్ హలో, జల్దీ సే జల్దీ బతాओ.
హలో గాయ్స్, రైట్ బండి వచ్చేసింది మారా Yamaha M T fifteen twenty twenty three model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
okay,
కాస్ట్ వచ్చేసింది one lakh sixty nine thousand.
లక్ష అరవై తొమ్మిది వేలు. ఎవరు ఇక్కడ?
ఇంకొకటి మారా ఎక్స్పల్స్ ఉంది, ట్వంటీ వన్ మోడల్ ఉంది, వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
ఎక్స్పల్స్
బయట కొత్త స్టాక్ ఉంది, బయట తీసుకుందాం ఒకసారి.
లక్ష తొమ్మిది. ఓకే చలో చలో, బయట కొత్త స్టాక్, కొత్త కొత్త స్టాక్ వచ్చేసింది.
అవును,
ఓకే చలో చెప్పండి.
అడ్వెంచర్ త్రీ నైంటీ ఉంది, twenty two model, cost వచ్చేసింది two lakh forty nine thousand.
okay, రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, two lakh forty nine thousand.
అవును అవునండి, అవును అవునండి.
Ayan అడ్వెంచర్ चला है गाड़ी, गाड़ी चला है एडवेंचर?
క్యా అన్నా मैं कम चलाता नहीं चलाता ज़्यादा.
नहीं चला है, चला एक बार मस्त रहता है एकदम।
నెక్స్ట్ ఉంది మన ఓకే అన్న.
हाँ बुलेट
నెక్స్ట్ ఉంది Classic three fifty C C twenty twenty two model ఉంది, కాస్ట్ వచ్చేసింది one lakh ninety nine thousand.
లక్ష తొంభై తొమ్మిది వేలకి. చలో ఏ ఇస్కా Hunter three fifty.
ఇట్లా. Next Hunter three fifty brand new కొత్త బండి అన్నట్టు బండి ఉంది, same twenty twenty five model ఉంది, కేవలం two thousand one hundred eighty eight kilometer తిరిగింది.
ఓకే
ఇంకొకటి సర్వీస్ షోరూంలో ఇంకొకటి సర్వీస్ ఫ్రీ ఉంది.
ఓ డ్యూ. Okay,
Twenty twenty five model, cost వచ్చేసింది one lakh ninety nine thousand.
లక్ష తొంభై తొమ్మిది వేలు, లక్ష తొంభై తొమ్మిది వేలు అంట, చూసుకోండి.
అవును అవును, హంటర్ త్రీ ఫిఫ్టీ కొత్త బండి.
కొత్త బండి హంటర్ త్రీ ఫిఫ్టీ. లాస్ట్ వీడియోలో దాని ప్రైస్ చెప్పలేదని అడిగారు, చూసుకోండి.
బండి సూపర్ ఉంది. అండ్ అయ్యా, నీకు దీని షోరూమ్ ప్రైస్ ఎంతనో తెలుసా?
అవును, two lakh forty seven thousand on road.
చెప్పు. Two lakh forty seven, ఓకేనా? So నన్ను నన్ను అడిగారు కదా నీకెంత షోరూమ్ ప్రైస్ తెలుసా అని. నేను చెప్తే నా నోటితో చెప్తే బాగుండదు కాబట్టి అయ్యంతో చెప్పించాను. మీకు కూడా డౌట్ ఉంటే వెళ్ళి షోరూంలో చెక్ చేసుకోండి, ఓకేనా?
అవును
సో అదనమాట. ఇది రెండు వేల ఇరవై ఐదు మోడలు, ఈ సంవత్సరం బండి, కొన్ని నెలల బండి, మీకు యాభై వేలు తక్కువలో వస్తుంది అది, ఓకేనా?
అవును అంతే. అవును
సో మళ్ళీ కామెంట్ పెట్టొద్దు కొత్త బండి ప్రైస్ తెలుసా.
అన్న, subscriber flat discount ten thousand, ఇంకా డిస్కౌంట్ దాని మీద.
Ten thousand, okay, super super.
అవునండి.
పదివేలు డైరెక్ట్ డిస్కౌంట్ వస్తుందంట, చూసుకోండి మన పేరు చెప్తే. ఇక్కడ డైపర్ బ్లూ
నెక్స్ట్ ఉంది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలకి, twenty four model, twenty three model, okay.
అవును, twenty three model. అవును.
చలో ఎవరు ఇస్తా.
నెక్స్ట్ ఉంది జావా ఫార్టీ టూ ఉంది. ఇది neat condition, twenty twenty one model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh forty nine thousand.
లక్ష నలభై తొమ్మిది వేలకి.
అవును,
సో ఈ స్టాక్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా కొంచెం కెమెరా ఛార్జింగ్ అయితే అయిపోయింది అనమాట. రాత్రి పది పదిన్నర రైతు అంటే ఇంకా కెమెరా ఛార్జింగ్ ఉంటుందా? ఉండదు. అందుకని ఫోన్తో తీస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు కొంచెం క్వాలిటీ ఎట్లుందో చూసుకోండి, కంటిన్యూ చేద్దాం.
కాస్ట్ వచ్చేసింది one lakh forty nine thousand.
లక్ష నలభై తొమ్మిది, లక్ష నలభై తొమ్మిది వేలకి జావా ఫార్టీ టూ,
అవును, కేవలం ట్వంటీ ట్వంటీ ఫైవ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఇరవై ఇరవై ఐదు వేలు కట్టి బండి తీసుకోపోవచ్చు అంట. నీట్గా ఉంది క్వాలిటీ, క్లీన్ క్వాలిటీ ఉంది.
అవును,
ఆర్ ఇస్కా
అంటే three fifty C C twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలకి. और उसका
Next Classic three fifty కాదు అది, Classic five hundred C C old model B S three vehicle ఉంది.
five hundred, ఓకే,
నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది one lakh twenty nine thousand.
లక్ష ఇరవై తొమ్మిది వేలకి.
అవును.
और उसका red colour
Next twenty twenty three model Classic three fifty C C, cost వచ్చేసింది టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
రెండు లక్షల పంతొమ్మిది వేలు.
అవును
చూసుకోండి, బండ్లు అయితే అదిరిపోతున్నాయి అన్నిటి బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది.
అవును అన్న, అది ఎస్జీ అమ్మేది కాదు కదా? కాదు, అది మీదే కదా?
ఏంటి అమ్మేదే, అది కూడా అమ్ముతాం.
అమ్మేదా?
కావాలంటే కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి.
అవును, అమ్మేద్దాం. ప్రైస్
ఇక్కడ ఇది two thousand twenty three model మీకు వేరే షాప్లో సేల్కి వస్తుంది.
next Apache R T R,
ఇంకో షాప్ పేరు ఇక్కడ చెప్పడం బాగుండదు.
ఇది ఉంది Apache R T R one sixty four B ఉంది.
Apache one sixty four V, okay,
Twenty three model, cost వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలకి.
అవును.
ఇది
Next R one five M ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh ninety thousand, one lakh ninety thousand, ninety
ninety one lakh ninety, లక్ష తొంభై తొంభై వేలు, లక్ష తొంభై వేలు.
తొంభై వేలు,
ఆర్ వన్ ఫైవ్ ఎం అమ్మా అది.
ఇరవై నాలుగు మోడల్.
నేనే మిస్ అయినా కదా, చిన్న చిన్న మిస్టేక్లు అవుతుంటాయి.
అవుతుంది అట్లా, గురువు గారు కదా మీరు, అవుతుంది. నెక్స్ట్ ఉంది మన R one five V three ఉంది, night black colour, neat condition, twenty twenty three model ఉంది.
Okay ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్.
లక్ష డెబ్బై వేలకి R one five version three twenty three model, మొత్తం మోడిఫై చేసింది.
అవును
మీకు మిర్రర్స్ కావచ్చు, తర్వాత లివర్స్ కావచ్చు, తర్వాత మీకు క్రాష్ గార్డ్ కావచ్చు, ఇండికేటర్స్ కావచ్చు, చాలా వరకు మోడిఫై చేసింది.
అవును
బండి అయితే బాగుంది, చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.
అవును.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా అన్ని ప్రొటెక్షన్ బాగుంది, ఫుల్ హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎక్సెల్,
పెద్ద బండి ఎక్సెల్ బండి ఉంది మన దగ్గర, twenty four model, cost వచ్చేసింది అరవై తొమ్మిది వేలు, తొమ్మిది వేలు.
okay, అరవై సిక్స్టీ నైన్ థౌజండ్ బాప్కా గాడి, బాప్ చలాతే బాప్ చలాతే బడి గడి.
బడి గాడి అన్న.
చలో సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు సో ఇందులో కొత్త బండ్లు వచ్చినాయి, వీటి ప్రైజ్లు కూడా తెలుసుకుందాం. Duke two fifty
Duke two fifty C C twenty twenty two model ఉంది, నీట్ కండిషన్.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh eighty five thousand.
లక్ష ఎనభై ఐదు వేలకి లక్ష Duke two fifty C C లక్ష ఎనభై ఐదు వేలకి అది ఫైనాన్స్ అయిపోతుంది.
Duke two fifty C C. అవునండి, అవును.
ఇక్కడ ఎన్ఎస్
నెక్స్ట్ ఉంది N S one twenty five C C ఇరవై మూడు N S one twenty five C C
బట్ NS చెప్పు. N S one twenty five C C okay, twenty three model, తొంభై ఎనిమిది వేలు, తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది చూసుకోండి.
twenty twenty three model ఉంది. cost వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్. అవును అన్న, subscriber flat discount eight thousand.
कितना?
Eight thousand.
Eight thousand. Okay okay, खा लो खा लो, मुंह में क्या है वो पूरा खा के बोलो जी, कुछ नहीं आता, कहाँ भी भाग जाती नहीं मैं।
कुछ भी नहीं आ रहा ना है।
रात अभी साढ़े दस बज गया है ना, बारह बजे तक भी रहता हूँ, नहीं तो सुबह तक भी बैठता हूँ आपके लिए।
Okay, thank you.
चलो <laughs> आपके लिए नहीं, मेरे सब्सक्राइबर्स के लिए, उन लोग के लिए वीडियो बनाना है ना, इसलिए।
Oh
చలో అయితే ఇక్కడ చాలా బండ్లు అయితే లాస్ట్ వీడియోలో కొత్తగా వచ్చిన స్టాకులు కూడా చాలా బండ్లు అయితే సేల్ అయిపోయినాయి.
thank you అన్న.
ఎన్ఎస్లు కావచ్చు, డ్యూక్లు, రైడర్లు కూడా మూడు బండ్లు సేల్ అయిపోయినాయి, రెండే ఉన్నాయి. సో బట్ ఇవి కూడా ప్రైజులు తెలుసుకుందాం. రైడర్ ఏంటి?
ట్వంటీ త్రీ మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి రైడర్, ఎనభై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై మూడు మోడల్.
అవునండి, కేవలం పదిహేను నుంచి ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే, ఈ బండి Okay nice.
అవునండి.
So ఇక్కడ ఇంకోటి ఉంది,
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Raider twenty twenty three model ఉంది, కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు వేలకి,
అవును అన్న, subscriber flat discount ten thousand.
పదివేలు డిస్కౌంట్ డైరెక్ట్ గా మీకు రైడరు.
అవునండి, అవును Raider Ravi Prakash
Marvel edition, Captain America, Marvel, Iron మ్యానా?
Marvel. నేను చూడనన్నా, అది చూడనన్నా నేను.
నువ్వు సినిమాలు చూస్తావు, మొత్తం సినిమాలు చూస్తావు, నీకు ఐడియా లేకపోతే ఇట్లా. చలో ఇసుక బతావు. One sixty Avenger one sixty రెండు బండ్లు ఉన్నాయి, రెండు వన్ సిక్స్టీ స్ట్రీట్.
Avenger ఉంది. అవును అవును Twenty three model ఉంది, కాస్ట్ వచ్చేసింది one lakh nine thousand.
ప్రైజ్ చెప్పు, model price. Okay,
Next ఇంకోటి ఉంది మన ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలు ఈ బండి, ఎనభై తొమ్మిది వేలు అనమాట.
అవునండి,
చూసుకోండి. వన్ సిక్స్టీ స్ట్రీట్ అపాచి ఉంది, one four one.
అవును. R T R one sixty four V ఉంది, ఇది నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది వన్ ఎయిటీ నైన్ థౌసండ్.
ఓకే, ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది one sixty four V Apache.
అవును, కేవలం ఎనభై తొమ్మిది వేలకి. అవును
ఓకేనా? సో ఇక్కడ చూస్తే మనకి ఇంకా చాలా బండ్లు ఉన్నాయి, కనుక్కుందాం అన్ని. సో ఇక్కడ స్టాక్ డైలీ అప్డేట్ అయితేనే ఉంది, సేల్ అవుతున్నాయి, కొత్త బండ్లు వస్తున్నాయి.
అవును.
ఇది one fifty.
Pulsar one fifty C C twenty twenty four model, top model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్.
Okay, లక్ష పంతొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి.
అవును, కేవలం five thousand five hundred eighty five తిరిగింది.
Double seat double disc, ఫైనాన్స్ అయిపోతుందా?
అవునండి, ఫైనాన్స్ అయిపోతుంది. కేవలం ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
డౌన్ పేమెంట్ ఇరవై వేలు కట్టి బండి తీసుకోపోవచ్చు, పల్సర్ అనమాట.
అవును అవునండి,
చూసుకోండి, one fifty double seat double disc ఉంది.
అవును.
తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, one twenty five.
next ఇంకోటి ఉంది మన దగ్గర Pulsar one twenty five C C ఉంది, twenty twenty three model, twenty twenty four model ఉంది, కాస్ట్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు.
Okay ఓకే, తొంభై ఎనిమిది వేలు, తొంభై ఎనిమిది వేలకు ఉంది.
అవును అవును.
తర్వాత ఇక్కడ వెస్పా ఉంది, Vespa జెడ్ఎక్స్.
ఇరవై మూడు మోడల్ ఉంది. నీట్ కండిషన్, కేవలం ఐదు వేలు తిరిగింది. కొత్త బండి price one lakh forty thousand ఉంది.
ఓకే ఓకే
మన దగ్గర కేవలం తొంభై ఎనిమిది వేలకి, నైంటీ ఫైవ్ థౌసండ్కి, తొంభై ఐదు వేలు, తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్.
తొంభై ఎనిమిది వేలు, తొంభై ఐదు వేలు, తొంభై ఐదు వేలు, తొంభై ఐదు బోలైతే నైంటీ ఫైవ్. అచ్చా, తొంభై ఐదు అంటే నైంటీ ఫైవ్ అంట చూసుకోండి. తొంభై ఐదు చూసుకోండి, బాగున్నాయి. మిర్రర్స్ కూడా సాలిడ్ ఉంటాయి ఇవి వెస్పాకి. ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్
నెక్స్ట్ ఇంకోటి మన దగ్గర Activa one twenty five C C twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలకి.
అవును.
ఇక్కడ డియో ఉంది రెడ్ కలర్ లో,
డియో ఉంది, అది twenty twenty three model ఉంది, ట్వంటీ ఫోర్ ఉన్నది, అవును ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, eighty nine thousand.
three ట్వంటీ ఫోరా? అచ్చా okay, twenty three model యార్, Twenty three model.
ట్వంటీ త్రీనే ఉందా? Twenty త్రీనే,
ఇన్ని వీడియోలు చేస్తానా నాకు ప్రతిదీ ఫీడ్ అయిపోతుంది నాకు.
twenty three model eighty two thousand.
ఎనభై రెండు వేలకు చూసినారా?
అవును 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 రవి ప్రకాష్ అన్న గ్రేట్.
నేనే గ్రేట్ అయాన్ కంటే కూడా. बहुत बार बोला मैं बात. చలో ఇస్కా
నెక్స్ట్ ఉంది చెట్టు. నెక్స్ట్ ఉంది twenty three model seventy five thousand.
డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై మూడు మోడల్.
అవును అవును ఇరవై నాలుగు మోడల్ ఉంది, కేవలం నైంటీ సెవెన్ థౌసండ్కి.
ఎంటార్క్ తొంభై ఏడు వేలకి,
అన్న subscriber flat discount seven thousand.
ఏడు వేలు direct discount. Twenty four model అది.
అవునండి అవును.
అది ఇది
నెక్స్ట్ ఇది ఉంది Aprilia Storm one twenty five C C, కొత్త వెహికల్ వన్ ల్యాక్ ట్వంటీ నుంచి వన్ ల్యాక్ థర్టీ వరకు ఉంది.
okay
మన దగ్గర కేవలం డెబ్బై ఐదు వేలకే.
okay seventy five thousand.
అవునండి.
One twenty five Activa.
Next Activa one twenty five C C twenty twenty three model ఉంది.
Okay,
cost వచ్చేసింది ఎనభై ఐదు వేలు, eighty five thousand.
eighty five thousand, eighty five థౌజండ్కి.
అవును.
అండ్ ఇక్కడ
జూపిటర్ ఉంది, Jupiter twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌసండ్.
ఎనభై నాలుగు వేలకి.
అవును.
Are Dio
Next Dio twenty twenty three model eighty two thousand.
ఎనభై రెండు వేలకి Dio
అవును. Next Dio twenty twenty two model ఉంది, డెబ్బై తొమ్మిది వేలే.
seventy nine thousand.
అవునండి.
Activa white colour Activa
Activa white colour twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి.
అవునండి.
Are A
Next Jupiter one twenty five C C twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలకి అందుబాటులో ఉంది చూసుకోండి.
అవునండి.
ఆర్ ఇస్కా Pulsar.
Next N one sixty C C ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలు,
అన్న subscriber flat discount ten thousand.
ten thousand direct discount.
అవును.
ఫైనాన్స్ అవుతా
ఫైనాన్స్ అయిపోతుంది. కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఇరవై వేలు కట్టి బండి తీసుకుపోవచ్చు అంట చూసుకోండి.
అవునండి.
సో బండి సూపర్ ఉంది.
అవును
ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేయండి, నచ్చితే కొనుక్కోండి. అండ్ మనకి ఇక్కడ ఇంకోటి ఉంది Activa black colour.
అవును. Activa grey colour ఉంది ఇది, matte grey colour twenty twenty three model ఉంది.
Okay ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ టూ థౌసండ్.
ఎనభై రెండు వేలకి, ఎనభై రెండు వేలకి చూసుకోండి.
అవునండి.
అండ్ ఇక్కడ చూస్తే మనకు ఫసినో
అవును. ఫెసినో ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి, ఎయిటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది చూసుకోండి.
అవునండి.
Jupiter Access Jupiter white colour
Jupiter Access ఉంది. Jupiter white colour Jupiter twenty twenty two model ఉంది.
ఓకే seventy two thousand
కేవలం డెబ్బై రెండు వేలకి. అవును అన్న subscriber flat discount seven thousand.
ఏడు వేలు డైరెక్ట్ డిస్కౌంట్ చూసుకోండి.
అవునండి.
ఇంకా మనకి ఇక్కడ Access
Access one twenty five C C twenty three model ఉంది. నీట్ కండిషన్, సింగిల్ హ్యాండ్ బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి.
అవునండి.
జూపిటర్
నెక్స్ట్ జూపిటర్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫోర్ థౌసండ్.
ఎనభై నాలుగు వేలకి.
అవునండి.
సో ఇక్కడ ప్లస్
ప్లెజర్ ప్లెజర్ ప్లస్ ఉంది. లేడీస్ కి చాలా బాగా మంచిగా బండి ఉంటది ఇది. ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ కంట చూసుకోండి. ప్లెజర్ ప్లస్ అనమాట, లేటెస్ట్ మోడల్ బాగుంటది. ఎంటార్క్ ఉంది
నెక్స్ట్ ఎంటార్క్ ఉంది మన దగ్గర. Ntorq one twenty five C C rarest edition ఉంది. కలర్ వేరియంట్ తోనే ఉంది మన దగ్గర Ntorq. Red colour, blue colour, ఇంకా top end top end model కూడా ఉంది ఎక్స్టెక్. ఇది వచ్చేసింది twenty twenty two model. Cost వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ కి, డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది చూసుకోండి.
అవునండి. అవును.
ఆర్ ఇక్కడ ఇది మెరూన్
యాక్టివా మెరూన్ కలర్ ఉంది. Twenty four model, brand new vehicle అన్నట్టు వెహికల్ ఉంది.
ఓకే ఎనభై తొమ్మిది వేలకి.
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్. అవునండి.
ఓకే, ఇంకా బ్లూ కలర్ యాక్టివా
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన బ్లూ కలర్ యాక్టివా ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి.
అవును.
ఫ్యాషినో
ఫ్యాసినో ఉంది, twenty four model, eighty nine thousand.
అది అయన్ కలర్ ఎనభై తొమ్మిది వేలకి.
అవును.
సో ఇక్కడ ఎంటార్క్
ఎంటార్క్ ఎక్స్టీ ఉంది. ఇది one twenty five C C twenty four model ఉంది.
ఓకే తొంభై ఏడు వేలకి.
కాస్ట్ వచ్చేసింది నైంటీ సెవెన్ థౌసండ్.
ఇక్కడ ఇంకొకటి అయన్ కలర్ ఇంకొకటి ఉంది
అవును. అవును. నెక్స్ట్ ఇంకోటి ఉంది మారా Honda Activa twenty twenty four model.
Activa okay
కొత్త షోరూమ్ లో వెళ్తే ఎట్లా కలర్ వేరియంట్స్ ఉంటాయి, మన దగ్గర కలర్ వేరియంట్ తోనే ఉంది అది.
ఓకే
కొత్త showroom price Activa one lakh seventeen నుంచి వన్ లాక్ నైన్టీన్ ఉంది. మన దగ్గర కేవలం ఎయిటీ నైన్ థౌసండ్ కి twenty four model.
twenty four model ఎనభై తొమ్మిది వేలకి అయన్ కలర్ లో బండి అదిరిపోతుంది చూసుకోండి. క్యా వస్తా, ఎందుకు నవ్వుతున్నావు?
మరి క్యా బోలా, నేను ఎక్కడ నవ్వినా అన్న?
నీ కలర్ అని చెప్తే ఎందుకు నవ్వుతున్నావు?
నేను ఎప్పుడు నవ్వినా?
నీ షర్ట్ కలర్ అన్నా నేను, నీ ఫేస్ కలర్ అనలేదులే, ఎందుకు ఏడుస్తున్నావా?
నేనేమన్నా నేను ఎప్పుడన్నా అలా చూసేటోళ్ళు చూస్తారన్నా, నాకేంటి నెక్స్ట్ ఉంది మారా twenty twenty four model, twenty four model cost వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఓకే నా కలర్ ఇది ఎనభై తొమ్మిది వేలకి, ఎనభై తొమ్మిది వేలకి నా కలర్ లో బండి అయితే ఉంది చూసుకోండి.
అవును.
అదిరిపోతుంది, కండిషన్ బాగుంది.
అవును.
టైర్లు కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి, నైంటీ నైంటీ టూ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బాడీ కండిషన్ నీట్ గా ఉంది, చాలా బాగుంది, తక్కువ తిరిగింది, సూపర్ ఉంది కండిషన్ కూడా.
ఏ అవును. అవును.
చాలా బండ్లు ఉన్నాయి మీకు, ఇంకా మైలేజ్ బండ్లు కూడా సూపర్ కండిషన్లో అయితే ఉన్నాయి. చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అయాన్ ఉన్నాడు, డైరెక్ట్ వచ్చేసేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు అయాన్ అయితే డైరెక్ట్ డిస్కౌంట్ అయితే ఇచ్చేస్తాడు.
అవును.
బండ్లన్నీ చాలా బాగున్నాయి. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాము. Pillar number A eight sixty nine దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో బైక్ స్మార్ట్ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, అన్నీ కూడా రిప్లైస్ రెస్పాన్స్ ఎప్పటికప్పుడు మీకు దొరుకుతుంది. ఫైనాన్స్ అయిపోతుంది. పదహైదు వేలు ఇరవై వేలు మినిమం డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం ఇరవై ఐదు ముప్పై నలభై వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. సిబిల్ స్కోర్ డిపెండ్ అయి ఉంటుంది డౌన్ పేమెంట్కి. సో అన్నింటికి బాగుంటుంది, ఓకేనా? సో ఒకసారి అయితే విజిట్ చేయండి బైక్ స్మార్ట్, అన్ని బండ్లు ఉన్నాయి, చెక్ చేసుకోండి. మెయిన్ రోడ్ ఉంది, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, బండి నచ్చితేనే కొనుక్కోండి, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే అన్ని ఆప్షన్స్ బాగుంటాయి, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది,
ఉంది ప్రైవేట్ ఫైనాన్స్ కూడా.
చూసుకోండి, ఓకేనా? సో అదనమాట గైస్, RAVIPRAKASHLIFESTYLE YouTube అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అని వీడియోస్ వస్తాయి అని చెప్పండి, మంచి డిస్కౌంట్ ఉంటుంది. సో తర్వాత మీకు రైడింగ్ రవిప్రకాష్ ఛానల్ కూడా వీడియోస్ వస్తూ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అయ్యండి, సపోర్ట్ అయ్యండి, మీకు కూడా కొంచెం బైక్ నాలెడ్జ్ కూడా తెలుసుకోండి, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, రైడ్ చేసి bye bye. Thank you, thank you guys, thank you, thank you.
Bye bye, thank you. Okay, welcome.
आपको नहीं, उनको बोल रहा हूँ
भाई क्या वाला हमारे भी सब्सक्राइबर है।
सबके, अरे इनको भी तो आपको भी thank you guys, thank you.
Thank welcome guys. नहीं एकला जी यस नहीं guys,
अच्छा गाय ए, ए अच्छा लगता नहीं। సో లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకే?
thank you man.
మళ్ళీ కలుద్దాం, bye guys, safe, be safe. School open అయినా పిల్లలకి జాగ్రత్త చెప్పండి, మీ చిన్న పిల్లలకి, చెల్లెళ్ళకి, బిడ్డలకి జాగ్రత్త చెప్పండి. వాళ్ళు రోడ్లు దాటేటప్పుడు
Corona safety, corona भी आ रहा बोले वैसा देखा देखो
ఆ కరోనా చూడదు, చంద్రబాబు నాయుడు ఆయానాబి తమ్ముళ్ళు నేను నై క్యా బోలా మాలూమ్, చంద్రబాబు నాయుడు క్యా బోలా మాలూమ్.
కూడా కరోనా చెప్పదే सबको डाल చెప్పండి.
చంద్రబాబు నాయుడు మొన్న ఏం చెప్పినాడంటే, మొన్ననే నాలుగు రోజుల కిందటే, తమ్ముళ్ళు నేను గాని ఉంటే కరోనా వచ్చేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నాను అని చెప్పినాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి కరోనా రాదు. ఆ, మీరు కూడా కామెంట్ పెట్టండి. ఏం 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 రోషం లేదా, ఏం లేదు. బాయ్.
బర్దాష్.
గుప్పు మంది గుండెలోనా.